Question number 1. Zechariah కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి యోసేపు. ఆన్సర్ ఆప్షన్ సి యోహాను. క్వశ్చన్ నెంబర్ 2. ఎలిజబెత్ గర్భవతి అయి ఎన్ని నెలలు ఇతరుల కంట పడకుండా ఉంది? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 6, option C 3, option D 5. Answer option D 5. Question number 3. Elizabeth తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి షేతు. ఆన్సర్ ఆప్షన్ ఏ అహరోను. క్వశ్చన్ నెంబర్ 4. మరియా ఎలిజబెత్తో ఇంచుమించు ఎన్ని నెలలు వాసం చేసింది? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 5, option C 6, option D 3. Answer option D 3. Question number 5. జకర్యాకి సమాచారం తెలియజేసిన దూత పేరు ఏమిటి? ఆప్షన్ ఏ గబ్రియేలు, ఆప్షన్ బి మికాయేలు, ఆప్షన్ సి తేజో నక్షత్రం, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ గబ్రియేలు. క్వశ్చన్ నెంబర్ 6. జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలం పొందుచున్న వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి సమూయేలు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 7. పస్కా పండుగను ఆచరించడానికి వెళ్ళినప్పుడు క్రీస్తు యొక్క వయసు ఎంత? Option A 10, option B 12, option C 11, option D 13.
Answer option B 12. Question number 8. యోసేపు ఏ వంశంలో పుట్టినవాడు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి సమూయేలు, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ బి దావీదు. క్వశ్చన్ నెంబర్ 9. అన్నా ప్రవక్త యొక్క గోత్రం ఏమిటి? ఆప్షన్ ఏ యూదయ, ఆప్షన్ బి ఆషేరు, ఆప్షన్ సి ANB, option D చెప్పలేము. Answer option B Asher. Question number 10. నాతాను తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి జకరియా, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి ఇస్సాకు. Answer option A దావీదు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.